హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి శనివారం రోజుదనమాట. శనివారం రోజు పొద్దున్నే నేను చేసుకున్న పనులు మీ అందరితో షేర్ చేసుకున్నాను అనమాట. ఏందక్క నువ్వు భలే చెప్తావు, శనివారం అంటేనే అందరు పనులు చేసుకుంటారు, నువ్వు ఒక్కదానివే చేసుకుంటావా అంటారా? అదేం కాదులేండి, ఏదో అలా పనులు చేసుకుంటా మీ అందరితో మాట్లాడదామని చెప్పి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇంక పొద్దున్నే లేచి ఇంక తెలిసిందే కదా శనివారం రోజు అంటే ఇంకా చాలా అంటే చాలా పని ఉంటుంది కదండి. ఇంక ఇల్లు తుడుచుకు రావడం, ఇంకా దేవుడి దగ్గర దీపారాధన చేసుకోవడం, దాంతోపాటు నాకైతే మటుకు వంట కూడా చేయాలన్నమాట. ఆ రోజు లంచ్ బాక్స్ అయితే పెట్టాలి. ఇంకా దానికోసం అయితే అన్నం వంచేసి పక్కన పెట్టేసి ఇంకా కూర మునక్కాయ కూర అయితే పొయ్యి మీద అయితే వేసేసాను అనమాట. ఇంకా సింపుల్గా ఉప్పు కారం పసుపు వేసేసి ఉడికిచ్చేసి గోటి పులుసు అంటే గోటి పులుసు వేస్తామన్నమాట. గోటి పులుసు ఏందక్క భలే చెప్తావే నువ్వు అంటారా? మా సైడ్ అలాగే అంటారులేండి. మా అత్తమ్మ అంటది గోటి పులుసు అయ్యా అంటే కొంచెం గోలి అంత ఉంటుంది కదా చింతపండు, దాంతో పులుపు అనమాట. ఎక్కువ కాదు తక్కువ కాదు, కొంచెం అంటే కొంచెం పులుపు అంటే పులుపే అంతేనమాట. అది వేసేసి కొన్ని నీళ్లు పోసేసి ఉడికిచ్చేసి లాస్ట్లో దింపబోయేటప్పుడు కొన్ని కాంచి పెట్టిన పాలు అయితే పోసేస్తానమాట. పాలు పోసిన మునక్కాయ కూర అయితే రెడీ అయిపోయిద్ది. ఇంకా ఆ రోజైతే పొద్దున్నే ఇంకా దోశల పిండికి బియ్యం నానబెట్టున్నాను అనమాట. ఎవరన్నా రాత్రులు వేసుకుంటారు పొద్దున్నే వేస్తారా అంటారా? రాత్రులు వేసేదానికి మర్చిపోయినాను అనమాట. మర్చిపోయింది కవర్ చేయడానికి. ఇంకా పొద్దున్నే ఇంకెలాగో టిఫిన్ కావాలి కదండి, ఎలా అయితే ఏముంది మనకు దోశలు రావడమే కావాలి. ఇంకా అందుకని చెప్పి బియ్యము మినప్పప్పు మెంతులు అన్నీ కడిగి నీట్గా నానబెట్టేసాను అనమాట. పడుకునే ముందర నానబెట్టేశాను. ఇంకా అది దాంట్లో అయితే వేసే ముందర అటుకులు అయితే వేసేసి ఒక 10 నిమిషాల తర్వాత ఇంకా బియ్యం అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా అదే అంటున్నాను కదా మర్చిపోయినానని. మర్చిపోయినప్పుడు తప్పించుకునే తెలివితేటలు కూడా ఉండాలి అని అంటా ఉంటారు కొంతమంది, అది నిజమేనండి. లేకపోతే ఉత్తి పుణ్యానికి తిట్లు పడతాయి. ఉత్తి పుణ్యానికి ఏముందిలేండి, చేసిన దానికి తిట్లు పడతాయి అనమాట. ఇంకా నేను అనుకుంటాను పొద్దున్నే వేయాలి పనంతా అయింది కదా అని, సర్లే మధ్యాహ్నం వేస్తే ఎంతసేపు నానతాయిలే అని చెప్పి అనుకుంటా ఉంటాను. ఇంకా అన్నం తినడమే ఆలస్యం, చక్కగా పడుకొని నిద్రపోతాను అనమాట. ఇంకా సాయంత్రం అయిపోతే ఏమి నానతాయి అప్పటికప్పుడు వేస్తే పిండి బయట పెడదామంటే ఈ ఎండలకి పులిసిపోయిద్ది. ఇంకా అందుకని చెప్పి ఇంకా రాత్రికి వేస్తుంటే మా ఆయన అదే అంటున్నాడు అనమాట, మర్చిపోయింది చూడరా మమ్మీ, ఇంకా రాత్రికి వేస్తా ఉంది ఇవన్నీ కూర్చొని ఇంక పడుకునే టైంలోనని అంటా ఉన్నారనమాట. ఇంకా నేను చెప్తున్నాను అనమాట, నేనేం మర్చిపోలేదులే, రాత్రులు వేస్తే పులిసిపోతుందని చెప్పి ఇంక పొద్దున్నే వేయడానికి ఇంకా పొద్దుటికి నానబెడుతున్నానని ఇంకా అలా కవర్ చేసుకున్నాను అనమాట. అక్కడైతే మటుకు మావాడు ముందు కోపం ఉంటాడు, నిజమే డాడీ అవన్నీ మర్చిపోయిద్ది, ఏదైనా చేయమంటేను చేసేది అసలు చేయనే చేయదు అంటాడు. ఇంకా అలా ఉంటుంది అనమాట, దొరికిందే సందని చెప్పి ఇంకా వాడు దూరిపోతాడు. ఇంక ఇలాగైతే పిండంతా వేసేసి ఇంకా డబ్బా నిండుగా, అదేలేండి ఇది పొంగితే ఇంకా డబ్బా నిండుగా అవిద్దనమాట. మూత అయితే పెట్టేసి ఇంకా కావాల్సిన వరకు ఉంచేసి మిగతా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎందుకంటే నైట్ అంతా బియ్యం నానున్నాయి కదా, కొంచెం పులిపెక్కిద్ది పిండి ఎలాగోను. ఇంకా అందుకనైతే బయట అయితే పెట్టను అనమాట. ఇంకా చక్కగా ఇంక పిండి అయితే 2 రోజులైతే వస్తుంది. ఇంకా అడగతారా అనుకుంటే పిండి ఉన్నప్పుడు మాత్రం అడగరు అనమాట టిఫిన్కి దోశ వేయమని. లేనప్పుడు మాత్రం దోశ పిండి ఉందా దోశ పిండి ఉందా అని అయితే అడుగుతూనే ఉంటారు.
లేదన్నా సరే ఇంకా గోధుమ పిండితోనో లేకుంటే రాగి పిండితోనో ఏదో ఒకటి దోశ వేయచ్చు కదా అంటారు. దోశ పిండి మరిగంతా ఉంది, 2 దోశలు వేసి ఇమ్మంటారని మామూలు అప్పుడు అడిగితే ఉన్నప్పుడు అబ్బే అయ్యి అసలుకి చెవుకే వినిపించమన్నమాట. అలా ఉంటుంది మా లడ్డుగాడికి కానీ మా ఆయనకి కానీ. ఇంక నేనైతే మటుకు ఆ మిక్సీ అలాగే ఉంచేసి ఇంక చట్నీ కూడా వేసేస్తున్నాను అనమాట. పనిలో పని, ఉదయాన్నే పని ఉన్నా కూడా మనం చెయ్యాలి అనుకుంటే అది ఎంతసేపట్లోలేండి అయిపోయిద్ది అనమాట. ఇంకా చట్నీ దోశ ఇవన్నీ కూడా ఉదయాన్నే పెట్టుకుని ఇక్కడ అదే అంటా ఉన్నారు, నువ్వు మామూలు దాన్ని కదమ్మా తల్లి అంటున్నారు. చెయ్యాలనుకుంటే ఎంతసేపట్లోకి ఇంకొక అరగంట ముందు లేస్తే ఇంకా పనులన్నీ కూడా అయిపోతాయి అన్నమాట. ఉదయాన్నే పని అంతా చేసుకొని గమ్ముగా కూర్చుంటే భలే ఉంటుంది కదండి. ఒక అరగంట సేపు ప్రశాంతంగా హాయిగా అనిపించేది దీపారాధన చేసుకొని దేవుడి దగ్గర. ఇంక ఇలాగైతే చట్నీ వేసేసి తిరగమాత అయితే పెట్టేశాను. నేను ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా చేసిన చట్నీ అయితే మటుకు నచ్చదనమాట. అందుకే ఒకటి ఫిక్స్ అయ్యాను, ఎలా అయినా ఉండని మీరు తినాల్సిందే ఇంకంతేనని చెప్పి చెప్తున్నాను అనమాట. ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ప్రయోగం చేసినా అబ్బే నచ్చలేదు నచ్చలేదు అంటున్నారు. మన సిస్టర్స్ అందరూ కూడా చెప్తా ఉంటారు, పచ్చిమిరపకాయలు ఉడకబెట్టి వేయమంటారు, చింతపండు వేయమంటారు, అన్ని రకాలుగా ట్రై చేస్తున్నానండి మీరు చెప్పినట్టేను. కాకపోతే ఒకటి ఫిక్స్ అయిపోయింది కదా వాళ్ళ మైండ్లో, బయట చట్నీ బాగుంటుందని, అది బాగలేదు అన్నప్పుడు ఇది బాగుంటుంది అనమాట. ఇంకా అలా ఉంటుంది. ఇంకెందుకు లేని ఇబ్బంది పెట్టడం అని చెప్పి నేను అడగడం మానేశాను. ఇంకా చక్కగా దోశలు అయితే వేస్తున్నాను. రాత్రి అయితే ఉల్లగడ్డ కూర చపాతీ చేశానండి. కూర అయితే కొంచెం పక్కన తీసి పెట్టానమాట. ఎందుకు అనుకుంటున్నారో చూస్తున్నారు కదా, దోశ మీద ఆ ఉల్లగడ్డ కూర పెట్టేసి దోశలు వేసుకుంటే భలే ఉంటాయండి. ఇంకా మసాలా దోశలా ఏం దోశలో అదొక పేరు, ఇలా చేసేసి ఇంకా చక్కగా అచ్చులు అచ్చులుగా వస్తున్నాయి అనమాట దోశలు అయితేను. ఎందుకంటే అటుకులు వేసాను కదండి, అటుకులు వేస్తే పొద్దున్నే అప్పటికప్పుడు వేసిన పిండి అయితే కొంచెం అచ్చులు అచ్చులుగా మంచిగా వస్తాయి దోశలు. ఇలా అయితే చక్కగా వేసేసి ముందైతే మా ఆయనకైతే టిఫిన్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తాను. మా లడ్డుగాడు లేచిన తర్వాత ఇంకా ఆయనకి ఎలా కావాలో, చట్నీ దోశ కావాలో ఈ ఉల్లగడ్డ దోశ కావాలో అలా వేసిస్తానమాట. వీడియో అయితే ఎలా ఉందండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching అండి.